Welcome to my YouTube channel Ramesh online. A P ఉద్యోగులు మరియు పెన్షనర్ల నవంబర్ నెల జీతాలు మరియు పెన్షన్ల తాజా సమాచారం డిసెంబర్ మూడు ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాల సమయానికి చూస్తున్నాం. ఈరోజు జమ అయ్యే ట్రెజరీల లిస్టు, ఆ వివరాలు ఏంటో ఒకసారి ఈ వీడియోలో చూద్దాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, మన ఛానల్లో అందరికీ జీతాలు మరియు పెన్షన్లు జమ అయ్యేంత వరకు ఎప్పటికప్పుడు తాజా సమాచారం అందుతూ ఉంటుంది. అటువంటి సమాచారం మీకు కావాల్సినట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్ల నవంబర్ నెల జీతాలు మరియు పెన్షన్ల తాజా సమాచారం డిసెంబర్ మూడు ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాల సమయానికి చూస్తున్నాం. జీతాల బిల్లులకు బ్యాచ్ నంబర్లు వస్తున్నాయి. ఏపీలో ఉద్యోగులకు సంబంధించి కొన్ని డిపార్ట్మెంట్ల వారికి నిన్నటి రాత్రి నుండి బిల్లులు ఈ కుబేర్లోకి వెళ్ళాయి. వాటిలో కొన్నింటికి బ్యాచ్ నెంబర్ కూడా అలాట్మెంట్ అయ్యాయి. వాటిలో ముఖ్యంగా మనం చూసినట్లయితే విద్యాశాఖకు సంబంధించినటువంటి బిల్లులు కూడా ఉన్నాయి. ఇక్కడ మనం స్క్రీన్ మీద అయితే చూస్తున్నాం. ఈ బిల్లు విద్యాశాఖకు సంబంధించినటువంటి బిల్లు, దీనికి బ్యాచ్ నెంబర్లు అలాట్మెంట్ అయ్యాయి. ఇక ఏపీ గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు, revenue department, social welfare department, water resource development ఉద్యోగులు, ఇండస్ట్రియల్ డిపార్ట్మెంట్ ఉద్యోగులు కూడా ఉన్నారు. ఇక నేడు జమ కానున్న ఏపీ ఉద్యోగుల జీతాలు మరియు పెన్షన్ల పెన్షన్లు ఈరోజు జమ అయ్యేటువంటి డిపార్ట్మెంట్లు మనం చూసినట్లయితే విద్యాశాఖ, మున్సిపల్ శాఖ, ఏపీ గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు, వైద్య ఆరోగ్య శాఖ, రెవెన్యూ శాఖ, పోలీస్ శాఖ, న్యాయశాఖ, ఏపీ ట్రెజరీస్ అండ్ అకౌంట్ శాఖ, Panchayati Raj department, engineering department, R and B department, water resource development మొదలగు వారికి ఈరోజు ఖచ్చితంగా పది గంటల నుండి జీతాలు అయితే జమ అవుతాయి. అదేవిధంగా ఇక ఏపీలోని సర్వీస్ మరియు ఫ్యామిలీ పెన్షన్ల బిల్లులు కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ నుండి ఈ కుబేర్లోకి వెళ్ళాయి. ఇక్కడ మనం ఇక ఇమేజ్ అయితే చూస్తున్నాం. ఇది పెన్షన్లకు సంబంధించినటువంటి బిల్లు ఈ కుబేర్లోకి వెళ్ళింది. ఈరోజు జమ అయ్యేటువంటి ట్రెజరీల లిస్టును చూసినట్లయితే గుంటూరు, ఒంగోలు, కందుకూరు, కావలి, బుచ్చిరెడ్డిపాలెం, చిత్తూరు, కాకినాడ, కర్నూలు, పార్వతీపురం, పలమనేరు, పెద్దాపురం, కందుకూరు, మచిలీపట్నం, తెనాలి, బద్వేలు, పాలకొల్లు, విజయవాడ, విశాఖపట్నం, సీతమ్మధార, తాండూరు, మదనపల్లి, అద్దంకి, రాజమండ్రి, రేపల్లె, బద్వేలు, నక్కపల్లి, పులివెందుల, మంగళగిరి, విజయనగరం, నెల్లూరు, చీరాల, మార్కాపురం, జగ్గయ్యపేట, నిడదవోలు, రాయచోటి, జమ్మలమడుగు, శ్రీకాకుళం, బుచ్చిరెడ్డిపాలెం, నూజివీడు, ఉదయగిరి, భీమవరం, వెంకటగిరి, పొదలకూరు, తిరుపతి, శ్రీకాళహస్తి, భోగాపురం, హిందూపురం, ఆత్మకూరు, నెల్లూరు, శ్రీకాకుళం, ఆమదాల వలస, చిలకలూరిపేట, పుత్తూరు, నంద్యాల, అనంతపురం, అరకు, బొబ్బిలి, కదిరి, అమలాపురం, కర్నూలు మొదలగు ట్రెజరీల పరిధిలోని బిల్లులన్నీ ఈరోజు ఉదయం పది గంటల నుంచి అయితే ఖచ్చితంగా జమ అవుతాయి. ఈ ఇంతవరకు ఉన్నటువంటి సమాచారం ఇది. ఫ్రెండ్స్, మన ఛానల్లో ఇలాంటి సమాచారం వెంటనే అందుతూ ఉంటుంది. అటువంటి సమాచారం మీకు కావాల్సినట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, thank you thank you for watching my videos.